ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసనేపతే ధీన్నామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష చతుర్థి సాయంకాలం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం అతిగండ యోగం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి సుకర్మ యోగం. ఈరోజు కరణం వణిజకరణం ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం తెల్లవారుజామున మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో చంద్రుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శని గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేశాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుదేవత పాదకార్పణమస్తు. చాలా చాలా విశేషమైనటువంటి గురువారం మే ఒకటి ప్రపంచ కార్మిక దినోత్సవం. కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మే నెల ఒకటో తారీఖు పండగ దినోత్సవం. ఎందుకంటే మనిషి తనకి తాను కష్టజీవిగా ఎదిగేటువంటి వైనాన్ని చూపెట్టగలిగేటువంటి అంశమైనటువంటి రోజు. ఇటువంటి రోజుని కార్మికుల దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క కార్మికులకి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు విశేషంలో మనందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి ఒక అంశాన్ని మీ అందరి ముందు పెడుతున్నాను. చాలామందికి జ్యోతిష్య శాస్త్రం మీద, జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి నిగూఢ పదార్థాల మీద నూటికి ఎనభై మందికి నమ్మకం ఉండవచ్చు, కానీ ఇరవై మందికి మాత్రం అసలు ఈ గణితం అనేది కరెక్టేనా, ఈ ముహూర్తాలు అనేవి కరెక్టేనా, ఈ యొక్క వర్జ్యాలు దుర్ముహూర్తాలు గుళికాకాలాలు కరెక్టేనా అనేటువంటి మానసిక విశ్లేషణ నూటికి ఇరవై శాతం మందికి ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఇరవై శాతం మంది కూడా నమ్మగలిగేటువంటి ఒకే ఒక నిజం అందరికీ కూడా తెలియపరిచేటువంటి అంశం కూడా తెలియపరుస్తున్నాను. సూర్యచంద్రులు అనేటువంటి రెండు గ్రహాలు ఆకాశంలో మనకు కనపడతాయి, నక్షత్రాలు కనపడతాయి. అలాగే మనకుండేటువంటి శరీరతత్వంలో డెబ్భై రెండు వేల నాడులు కూడా మన శరీరాన్ని పరిపాలన చేస్తాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా నమ్మకం అనేటువంటి అంశంతో వెళ్ళేటువంటి ప్రతి పని కూడా నిగూఢమైనటువంటి విశిష్టమైనటువంటి విధి విధానాల్ని చూపిస్తుంది. అందువల్ల జ్యోతిష్య శాస్త్రం అనేది ఖచ్చితంగా ఉన్నది. జ్యోతిష్య శాస్త్రం అనేది ఆ యొక్క గ్రహాల యొక్క పరిశీలన బట్టి ఆ యొక్క గ్రహ పరిశీలనలో ఆ ప్రభావం మానవ జీవన మనుగడ మీద ప్రతి ఒక్కరి మీద కూడా దాని యొక్క ప్రభావ తీవ్రత చూపిస్తుంది. అందుకే ఒకప్పుడు మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు అనుభవించిన వాళ్ళు ఈరోజు అభివృద్ధి జరిగి ఈరోజు సుఖపడుతున్నారు అంటే అప్పుడు కష్టపడేటప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి ఇప్పుడు సుఖపడేటువంటి ఉన్న గ్రహస్థితి ఒక్కసారి మీరు మీరు విధానాన్ని చూసుకుంటే అప్పుడు గ్రహస్థితి వేరుగా ఉంటుంది, ఇప్పుడు గ్రహస్థితి వేరుగా ఉంటుంది. అంటే మనిషి జీవితంలో తన యొక్క ఆలోచన నైపుణ్యతను పెంచుకోవడానికి గ్రహస్థితే కారణం. మనిషి యొక్క జీవన గమనంలో తను ఎదగడానికి కూడా గ్రహస్థితి ప్రభావమే కారణం. అందువల్ల జ్యోతిహి అంటే ఎప్పుడూ కూడా దారినిచ్చి వెలుగునిచ్చి జీవితాన్ని మంచి మలుపులు తీసుకువెళ్ళే శాస్త్రమే జ్యోతిష శాస్త్రం. కాబట్టి ఈ యొక్క చాంద్రమాన పద్ధతిని అనుసరిస్తూ ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రతిరోజు చెప్తున్నటువంటి రాశి ఫలితాలు చాలామంది అయ్యా మాకు కరెక్ట్గా జరుగుతున్నాయి, మీరు చెప్పినవన్నీ నిజమవుతున్నాయని మాకు చెప్తున్నటువంటి ఈ యొక్క ఆనంద సమయంలో అందరికీ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటారని మనసావాచ కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క జీవితంలో వెలుగు రావడం కోసమే ఈ యొక్క శాస్త్ర విధానాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ అందరి ముందు నేను చెప్పడం జరుగుతోంది. కావున ప్రతి ఒక్కరూ కూడా జ్యోతిష్య శాస్త్రాన్ని నిగూఢంగా చక్కనైనటువంటి క్రమ పద్ధతిలో మీరు అనుసరించగలిగితే ఆ యొక్క గ్రహస్థితి ప్రభావం మీకు సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉంటుంది. గ్రహాల మార్పు కూడా ఈ మే నెలలోనే జరుగుతున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చెప్పిన పరిహారాలు చేసుకుంటూ మీ ఇంట్లో శుభ కళ్యాణ శబ్దాలు పొందుపరచగలరని మనసావాచ కోరుకుంటూ ఆ భరమ ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా మీరందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నేటి విశేషంలో జ్యోతిష్య శాస్త్ర విధానాన్ని మీకు తెలియపరిచినందుకు, అందరూ కూడా మాతృస్వరూపమైనటువంటి ఈ శాస్త్ర విధానాన్ని నమ్మినందుకు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మనసా వాచ పాదాభివందనాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ద్వాదశ రాశుల గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులకి మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి క్రమబద్ధీకరణమైనటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారికి మే ఒకటో తారీఖు చాలా ఆనందంగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. చంద్రబలం అధికంగా ఉంది మేషరాశి వారికి. వీరు కొద్ది రోజుల క్రితం వరకు కొద్దిగా మానసిక విశ్లేషణ అధికంగా ఇబ్బంది పడేటువంటి సందర్భం ఉన్నది. అందువల్ల ఈరోజు చంద్రబలం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి అభివృద్ధి పనులకి నాంది పలికే విధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఉన్నది. మీకు దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా వారి గుళ్ళో కోవాని మహానివేదనగా ఇవ్వండి. అక్కడ ఖచ్చితంగా ఆ యొక్క బాబాగారి ఆశీర్వచనం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఇంతింతే వటుడింతే ఆ యొక్క వామనుడు మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి ఆ యొక్క వామన అవతారంలో ఉన్న మహావిష్ణువు ఎంత ఎత్తు ఎదుగుతాడో ఆ యొక్క ఎదిగేటువంటి విధానమే వృషభ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి పొందుపరిచి ఉన్నది. అన్ని రకాలైనటువంటి రాజయోగ కళ కూడా వృషభ రాశి వారికి ఉన్నది. చక్కనైనటువంటి శుభ పరిణామాలు జరుగుతాయి. అన్నింట యోగం ఉంది, కుజబలం ఉంది, చంద్రబలం ఉంది. విశేషించి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నెలలో గురుబలం పెరుగుతోంది. ఇది చాలా చెప్పుకోదగ్గ సూచన. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారు ఈరోజు గురుపాదుకా స్తోత్ర పారాయణం చేయండి. ఖచ్చితంగా శుభం జరిగి శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణ తాంబూలంతో బ్రాహ్మణ పండితుడికి ఇవ్వండి. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభ పరిణామాలు ఈ యొక్క మిథున రాశి వారికి ఉన్నాయి. కాకపోతే పరీక్షాకాలం కూడా ఉంది. ఈరోజు చంద్రబలం ఉన్నది, ఖచ్చితంగా వీరికి శుభం జరుగుతుంది. శుభమూలిక వ్యయం జరుగుతుంది. పెద్ద పెద్ద కార్యక్రమాల్లో పెద్ద పెద్ద వ్యక్తుల్ని కలుసుకుంటారు మిథున రాశి వారు. అన్ని రకాలుగా కూడా శుభయోగ పరిణామాలు ఉన్నటువంటి మిథున రాశి వారికి రవి బలం ఉండడం అత్యద్భుతమైనటువంటి ఈ యొక్క మార్పులో సంకేతం. అందువల్ల చక్కనైనటువంటి దత్తాత్రేయుడి యొక్క కవచ స్తోత్ర పారాయణాన్ని చదవండి. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైన పరీక్షాకాలంగా ఉంటుంది. ద్వాదశ చంద్రుడు, రాశిచక్రంలో కుజుడు, దశమ కేంద్రంలో ఉన్న రవి ఈ యొక్క పరీక్షని అధికం చేస్తారు, ఒత్తిడిని అధికం చేస్తారు, పనుల్లో జాప్యతని అధికం చేస్తారు. అందువల్ల కర్కాటక రాశి వారికి మనస్సు మీద ఉన్నటువంటి భారం తగ్గించుకోవడం కోసం మీకు దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుళ్ళోకి వెళ్ళి చక్కగా అక్కడ పాలకోవాని ఒక కేజీ పాలకోవా, శుభ్రమైన పాలకోవాని కొని మహానివేదనగా బాబావారికి పెట్టండి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమించి ఈరోజు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారి గురించి ఈరోజు కొన్ని విషయాలు రెండు ముక్కల్లో చెప్తున్నాను సంక్షిప్తంగా. మీరు ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఎదుర్కోవాలి అంటే మీరు పొదుపు అనేటువంటి సూత్రాన్ని పాటించాలి. అనవసరమైన ఖర్చులు ఉన్నాయి ఈ మే నెలలో సింహరాశి వారికి జాగ్రత్త వహించాలి. రెండు, ఆరోగ్య విషయంలో సమయానికి భోజనం, సమయానికి నిద్ర మీరు పాటించగలిగితే మాత్రం ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి పరీక్షాకాలంగా మారకుండా ఉంటుంది. లేకపోతే ఈ పరీక్షాకాలంలో సమయానికి భోజనం, సమయానికి నిద్ర కనుక చేయకపోతే కొంచెం ఇబ్బంది పడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. అందువల్ల మాట తక్కువగా మాట్లాడండి, అలాగే ధనాన్ని కూడా పొదుపుగా వాడండి. రానున్న కాలంలో వచ్చేటువంటి ఖర్చుల్ని ముందుగా బేరీజ్ వేసుకోండి, మీకు ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి ఈరోజు గురుదేవతా స్తోత్ర పారాయణ కనుక చదువుకోగలిగితే, దక్షిణామూర్తి కవచాన్ని చదువుకోగలిగితే ప్రశాంతంగా ఉంటారు. చంద్రబలం అధికంగా ఉన్న రాశి సింహరాశి వారి కావున. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి కుజుడు ఏకాదశ స్థానంలో ఉన్నారు. ఇక్కడ కన్యారాశి వారికి ఈ కుజుడు ఇచ్చేటువంటి విపరీతమైనటువంటి బలం వల్ల పనులన్నీ కూడా ఆలస్యం అవ్వకుండా, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు లేకుండా తొందరగా ముందుకు నడవడానికి అవకాశం ఉంది. కుటుంబమైనటువంటి పరిస్థితుల్లో అనాలోచితమైనటువంటి స్థితిలో ఉండి అనిశ్చిత వాతావరణం కన్యారాశి వారికి ఉన్నది కావున జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త అనేది చాలా విశేషం కన్యారాశి వారికి. గురుస్తోత్ర పారాయణ కనుక చేసుకోగలిగితే గురుబలం ఉన్నది కావున శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి కుజుడి యొక్క చతుర్థ దృష్టి మీ రాశి మీదే ఉంది. అంటే ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. అష్టమ స్థానంలో గురుడు. ఈ అష్టమ గురు దోషం అనేది చాలా ఇబ్బంది కలిగించేటువంటి అంశం ఈ యొక్క తులారాశి వారికి. అందువల్ల తులారాశి వారికి చాలా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా మీ యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి. కొద్దిగా ఓర్పు కలిగి కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. అష్టమ గురుదోష నివారణార్థం కేజీంపావు శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి ఇంకా సప్తమ స్థాన గురుడు చాలా చాలా విశేషించి సంవత్సర కాలం నుండి వీరిని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు గురుడు మృగశిర నక్షత్రంలోకి వెళ్ళి ఆ యొక్క మిథున రాశిలోకి ప్రవేశించే రోజులు ఇంకొక పదమూడు రోజులు ఉన్నాయి. అందువల్ల కొంచెం గురుబలం అనేది పూర్తి స్థాయిలో ద్వితీయ పంచమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు మీ యొక్క పిల్లల జీవన గమనంలో మీకు ఆటుపోట్లు ఎదురవుతాయి. అందువల్ల సప్తమ స్థానంలో గురుడు ప్రస్తుతం ఉన్నారు కావున ప్రత్యేకించి గురుబలం ఉన్నప్పుడు మీకు ఇబ్బంది అయితే ఉండదు. అష్టమ గురుడు వెళ్తే మాత్రం మీ పిల్లల వల్ల మీ జీవితానికి ఇబ్బంది కలిగించే అంశాలు కూడా అధికంగా ఉంటాయి. కావున జాగ్రత్త వహిస్తూ ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేయడం ఇప్పటి నుండే మొదలుపెట్టండి. గురుస్తోత్ర పారాయణ చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి వారికి చాలా విశేషించినటువంటి రాజయోగ సంపద ఖచ్చితంగా సంభవించబోతోంది. అలాగే ప్రతి పనిలోని మీ యొక్క మాట తీరు, ఆదర్శవంతమైనటువంటి విధి విధానాలు, మీ యొక్క పలుకుబడి, మీ యొక్క నేర్పరితనం ఈరోజు ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఉపయుక్తమయ్యేటువంటి సందర్భాలు కూడా అధికంగా ఉంటాయి. ప్రతి మాటలోని కూడా మీ యొక్క విధి విధానాన్ని ప్రజలు మెచ్చుకుంటారు. ఆకర్షితులయ్యేటువంటి సందర్భం కూడా అధికంగా ఉంది ధనుస్సు రాశి వారికి. ఇంకా గ్రహాలన్నీ కూడా చతుర్థ స్థానం నుండి పంచమ స్థానంకి వెళ్ళే రోజులు, షష్ఠ గురుడు సప్తమ స్థానంకి వెళ్ళే సందర్భం ఇత్యాదివన్నీ కూడా మీరు జాగ్రత్త వహిస్తూ మీరు చేసే ప్రతి పనిలోని గురుబలం, మీ అలాగే శుక్రబలం, అలాగే ఉన్నటువంటి రాహుబలం ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూ వచ్చేటువంటి రోజులు మొదలయ్యాయి. అందువల్ల గ్రహబలం పెరిగేటువంటి సందర్భంలో మిమ్మల్ని ఆదర్శవంతులుగా సమాజం తీర్చిదిద్దుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. గురుస్తోత్ర పారాయణ చేస్తూ సాయిబాబా వారికి పాలకోవా కనుక ఒక కేజీ పాలకోవా కొని చక్కగా స్వామివారికి నివేదన చేసి ఆ తర్వాత భక్తులకు పంచిపెట్టండి, మీకు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి ఈ మే ఒకటి నుండి పద్నాలుగు వరకు కూడా గురుబలం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు ఈ పద్నాలుగులోగా పూర్తి చేసుకోండి. తర్వాత గురుబలం తగ్గిపోతుంది. ద్వాదశ తృతీయాధిపతి ఆరవ ఇంట షష్ఠ స్థానంలో ఉంటే మీ విలువ అమాంతం పేకమేళ్లా పడిపోతుంది. అందువల్ల గురుబలం ప్రస్తుతం ఉన్నది కావున జాగ్రత్త వహిస్తూ చక్కగా గురుస్తోత్ర పారాయణ చేసుకుంటూ ముఖ్యమైన కార్యక్రమాల్లో హాజరయ్యి మీ యొక్క లైఫ్ సెటిల్మెంట్ వ్యవహారాలు సెటిల్ చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. శనగల్ని దక్షిణతో సహా దానం ఇవ్వండి, అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి ఎప్పటిదాకా మీ జీవితం ఒకే ఎత్తుగా ఉంటుంది. మే ఒకటో తారీఖు నుండి మీ జీవితం మార్పులు వస్తాయి, కీలకమైన మార్పులు వస్తాయి. పెద్ద పెద్ద వాళ్ళని కలిసేటువంటి అవకాశం ఉంటుంది. మంత్రులు, అలాగే పెద్ద పెద్ద ఆ క్యాబినెట్ మినిస్టర్లు, ఇలాంటి వాళ్ళతో, ఒక కలెక్టర్ గారు, ఒక ఎస్పీ గారు, ఇలాంటి వాళ్ళతో పెద్ద పెద్ద హోదా కలిగినటువంటి వ్యక్తులతో కుంభరాశి వారు కలిసేటువంటి విధానం, వారితో చర్చలు జరిపేటువంటి అవకాశం, అలాగే వారితో మంచి ప్రశంసలు పొందే అవకాశం, ఇలాగా మీ యొక్క కుల పెద్దలతో కావచ్చు, గ్రామ పెద్దలతో కావచ్చు, అలాగే మీ యొక్క మీ చుట్టూ ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి పెద్దరికాన్ని మీరు అనుభవించబోతున్నారు కుంభరాశి వారు. అన్ని రకాలుగా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే రోజులు వచ్చాయి కుంభరాశి వారికి. మీ మాటకి ఎదురు ఉండదు. ప్రస్తుతం అర్ధాష్టమ గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళే రోజులు కావున గురుస్తోత్ర పారాయణ చేసి దక్షిణామూర్తి కవచాన్ని కనుక చదువుకోగలిగితే తిరుగు ఉండని విధానం మీకు లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులకి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. నిందలు వేసేవాళ్ల సంఖ్య అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ మే ఒకటో తారీఖు నుండి ఓర్పు, సహనం ఖచ్చితంగా ఉండాలి. మీరు ఎంత పని చేయండి, ఆ పని చేయలేదని నిందకేస్తారు. మీరు ఎంత శ్రమ ఓడ్చి ఇంటికి డబ్బు తీసుకురండి, మాకు ఈ డబ్బులు సరిపోలేదని కుటుంబ సభ్యులు అంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా మీ చేత పనులు చేయించుకుని మిమ్మల్ని సమయానికి పక్కన పెడుతుంటారు. ఇది మీనరాశి వారి యొక్క గ్రహస్థితి. ఈ రోజు నుండి చాలా అప్రమత్తంగా ఉండవలసిన రోజులు వచ్చాయి.
అలాగని కంగారు పడవలసిన పని లేదు. దైవం మానవ రూపేణ గ్రహం మూలం ఇదం జగతు. మీనరాశి వారికి గ్రహ ప్రభావం వల్ల ఇదంతా జరుగుతోంది. కావున భగవంతుడి యొక్క ఆరాధన అధికంగా చేయాలి. ఎంత ఆరాధన చేస్తే అంత భగవంతుడు దైవం మానస రూపేణ ఏదో రూపంలో మీకు సహాయం చేస్తూ ఉంటారు. కావున మీనరాశి వారు గురుస్తోత్ర పారాయణ చేస్తూ సాయిబాబా వారి గుళ్ళో బాబా గారికి చక్కగా ఉడకబెట్టి పోపు వేసిన శనగల్ని మహానివేదన చేసి భక్తులకు పంచిపెట్టండి. గురుబలం పెరుగుతూ వస్తుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం గురు అరిష్టేత సంప్రాప్తే గురు పూజాంచ కార్యేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతయే. ఓం గురుదేవతాయే నమః. నగురోర్ అధికం తపః నగురోర్ అధికం పూజ్యః. గురుర్వాక్యం పరం మూలం గురువే తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ ఒక్క విషయాన్ని మీ అందరికీ కూడా పంచుకుంటున్నాను ఈరోజు మనస్ఫూర్తిగా. మనకి చదువు చెప్పినటువంటి మాస్టర్ కానీ, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, మనల్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దిన మన ఇంటి పెద్దల్ని కానీ గురువులుగా భావించాలి. ఒక వ్యక్తి తన ఇంటి పెద్దవాళ్ళని ఎదిరించకుండా ఉంటున్నాడు అంటే ఆ కుర్రాడి జాతకం కానీ ఆ అమ్మాయి జాతకంలో కానీ గురుబలం ఉన్నట్టే. పెద్దల్ని ఎదిరించి పెద్దలతోని వ్యవహారం చేసేటువంటి వ్యక్తుల జాతకాల్లో గురుబలం తక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా సరే గురువు యొక్క అనుగ్రహం కనుక సరిగ్గా ఉంటే ఖచ్చితమైనటువంటి ఒక హోదా కలిగిన జీవితాన్ని ప్రతి ఒక్కరూ అనుభవిస్తారు. మరి ఏ తప్పు చేయకుండా నిందలు కాసేటువంటి యోగం కూడా గురువు వల్లే వస్తుంది. అంటే అపస్మార ఆ యొక్క కొన్ని కొన్ని వ్యాధులు, ఆ అపస్మార వ్యాధులు కానీ అపస్మార సంభవిత సంఘటనలు కానీ గురువు సరిగ్గా ఆ యొక్క జాతకంలో లేకపోతేనే వస్తాయి. అందువల్ల ప్రతి గురువారం నాడు ఈ రాశివారు ఆ రాశివారు అని కాదు, అన్ని రాసుల వారు కూడా ప్రతి గురువారం కూడా దక్షిణామూర్తి మేధా దక్షిణామూర్తి కవచ పారాయణం చేయడం, శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీకు దగ్గరలో ఉన్న షిరిడి సాయినాథుడి ఆలయంలో తప్ప కానీ, అలాగే దక్షిణామూర్తి ఆలయంలో కానీ, లేకపోతే దత్తాత్రేయ స్వామి ఆలయంలో కానీ, లేకపోతే రాఘవేంద్ర స్వామి ఆలయం, ఏదో ఒక గురుదేవతల యొక్క ఆలయంలోకి వెళ్ళి చక్కగా బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా శనగల్ని దానం చేస్తూ ఉండటం వల్ల ఖచ్చితంగా మీ అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. అలాగే గురువారం నాడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేనటువంటి పదార్థాలను స్వీకరించడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందరూ సుభిక్షంగా ఉంటారు. అందువల్ల ఏదైనా సరే దైవాన్ని, తల్లిదండ్రుల్ని, గురువుల్ని గుడ్డిగా నమ్మే వాళ్ళకి ఫలితం తొందరగా వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ తదుపరి రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో శుక్రవారం చాలా విశేషమైనటువంటి శుక్రవారం దుర్గాదేవి యొక్క ఆరాధన విశిష్టత మనందరం తెలుసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.